హలో అండి, నమస్తే. నేను లలిత. నేను ఈరోజు సగ్గుబియ్యం జావ చేస్తున్నానండి. ఈ సగ్గుబియ్యాన్ని కర్రపెండలంతో తయారు చేస్తారండి. సగ్గుబియ్యాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలండి. సన్నవి అయితే తొందరగా నానిపోతాయి, లావు అయితే కొంచెం లేట్గా టైం తీసుకుంటాయండి. ఇప్పుడు సగ్గుబియ్యం కడిగి నీళ్ళు పోసి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసి అందులో గ్లాసున్నర నీళ్ళు పోసుకొని అవి మరిగినాక ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. సగ్గుబియ్యం పథ్యానికి చాలా మంచిది అండి. జ్వరం వచ్చినప్పుడు, విరోచనాలు అయినప్పుడు పథ్యానికి చాలా మంచిది. సగ్గుబియ్యానికి శరీరంలో వేడిని తగ్గించే గుణం కూడా ఉందండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. అందులో పంచదార వేసుకుంటానండి. పంచదార, బెల్లం ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసి కలిపి నేను పాలు పోయకుండా కొంచెం తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కొన్ని పాలు పోసుకుంటున్నా. పాలు అనేది మన ఇష్టం అండి, ఇష్టం ఉంటే పోసుకోవచ్చు, లేకుంటే లేదు. పాలు పోయకుండా నేను కొంత తీసి పెట్టుకున్నానండి. ఇది పాలు పోయని జావండి. ఇది పాలు పోసిందండి. ఈ జావాని నెలకు 2-3 సార్లు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. నమస్తే అండి, thank you.